కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం శ్రీ ఉమా కుక్కుటేశ్వర దేవస్థానం నందు సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తామని ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ తెలిపారు. పిఠాపురం శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నియోజకవర్గం ఆడపడుచులకు సాంప్రదాయబద్ధంగా నిర్వహించే సామూహిక వరలక్ష్మి వ్రతాలకు పదివేల చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది అని తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ మాట్లాడుతూ పిఠాపురం ఆడపడుచులంటే పవన్ కళ్యాణ్ కు ఎనలేని అభిమానమని వరలక్ష్మి వ్రతం పూజ సందర్భంగా పసుపు కుంకుమతో పాటు చీర ఇరవై రెండవ తేదీ శుక్రవారం ఉదయం ఐదు గంటల నుండి ప్రారంభమై అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గా, ఈశ్వరి అనే ఐదు బ్యాచ్వల్గా నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ వరలక్ష్మి వ్రతానికి మహిళలు విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా డిపార్ట్మెంట్స్ వారితో మాట్లాడడం జరిగింది అని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నామని అన్నిటినీ పరిశీలించి వరలక్ష్మి వ్రతాలు సవ్యంగా నిర్వహించాలని తెలియజేశామని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనసేన పార్టీ ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యక్రమం పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం నిర్వహించడం జరుగుతుంది అని ఎలాంటి లోటుపాట్లు లేకుండా దివ్యజంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ కేకే జిల్లా అధ్యక్షులు Kakinada D C C bank chairman Tummala Ramaswamy Chakravarthy, Janasena party incharge Marreddy Srinivasarao, E O Katnam Jaganmohan Srinivas, C I G Srinivas, Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎమ్మెల్యే ఆడపడుచులందరికీ పూజ సందర్భంగా పసుపు కుంకుమలు అందజేసే కార్యక్రమం అది ఈ ఇరవై రెండున తలపెట్టాం. గౌరవనీయులు మన ప్రీతమ డిప్యూటీ సీఎం స్థానిక ఎమ్మెల్యే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం కోసం పదివేల చీరలను ఈసారి ఇక్కడికి పంపిస్తున్నారు. ఈ చీరలు ప్రతి భక్తులందరికీ అందే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం కోసం ఈరోజు అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులందరితో కలిసి కూర్చొని చర్చించడం జరిగింది. ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని సజావుగా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళాలి, అందరూ భక్తిభావంతో పూజలు చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని దేవుడి కృపను ఎలా పాత్ర కావాలి అనే విషయం మీద చర్చించాము. రెవెన్యూ వాళ్ళు, పోలీసు అధికారులు, ఆర్అండ్బి యంత్రాంగం మొత్తం ఈ కార్యక్రమానికి ఎవరైతే సహకారం అందించాలో అందరితో మాట్లాడాం. మాట్లాడి ఒక ప్రణాళిక రూపొందించాం. ఇరవై రెండవ తారీఖు ఉదయం ఐదు గంటల నుంచి పూజలు ప్రారంభమవుతాయి. ఐదు విభా భాగాలుగా ఈ భక్తుల్ని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఫస్ట్ బ్యాచ్ ఐదింటికి ప్రారంభమవుతుంది. ఆ బ్యాచ్కి అంబిక అని నామకరణం చేయడం జరిగింది. ఐదింటి కాడి నుంచి ఏడింటి వరకు. ఏడు తర్వాత రెండో batch Bhramaramba B batch B Bhramaramba ప్రారంభమవుతుంది. ఏడు నుంచి తొమ్మిదింటి వరకు. తొమ్మిదింటి కాడి నుంచి పదకొండు గంటల వరకు చాముండి, ఆ తర్వాత దుర్గా, ఈశ్వరి, ఇలా ఐదు బ్యాచ్లుగా భక్తుల్ని లోపలికి అనుమతించి పూజలు జరి చేయించు చేసుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేస్తాం జరుగుతుంది. ఈ తర్వాత పూజల అనంతరం కూడా ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళకి ఆలయం దగ్గర చీరలు అందించే కార్యక్రమం కొనసాగుద్ది. ఎప్పట్లాగానే పిఠాపురం నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, ముఖ్యంగా ఆడపడుచులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారు అందజేసే పసుపు కుంకలు అందుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. నమస్కారం.
రేపు ఇరవై రెండో తారీఖు జరిగే కార్యక్రమం గురించి ఇవాళ హరిప్రసాద్ గారు పూర్తిగా వివరించడం జరిగింది. ఇవాళ అందరూ కూర్చొని దాని మీద ఎటువంటి ఇబ్బంది ఎవరికి కలగకుండా, అంత పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి కూర్చొని బ్రహ్మాండమైన ఒక ఒక ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఆ ప్లాన్ ప్రకారం అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, అలాగే రాజకీయ యంత్రాంగం నుంచి ఉన్న అందరూ కూడా దాంట్లో పాత్ర వహించి ఒక కంపార్ట్మెంట్ వైజ్ ఎవరు కూడా కంగారు పడకుండా, ఒక కంపార్ట్మెంట్ వైజ్ ఎటువంటి తొక్కిసలాట ఏమి జరగకుండా ఒక కంపార్ట్మెంట్ వైజ్ చేసుకుంటా, అలాగే ఒక ఫైరు, ఒక అంబులెన్స్, డాక్టరు, ఒక ఎలక్ట్రీషియన్, మొత్తం అన్ని రకాల ఎక్విప్మెంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, ఒక స్విమ్మర్స్ కూడా గజ ఈతగాళ్ళు కూడా పెట్టడం జరుగుతుంది. పాతగా ఉంది కాబట్టి కాబట్టి అన్ని కార్యక్రమాలు అన్ని దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తలు అన్ని తీసుకుని చక్కగా పవన్ కళ్యాణ్ గారు రేపు పంచబోయేటువంటి ఆయన పేరు మీదుగా పదివేల చీరలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా సక్రమైన డిస్ట్రిబ్యూషన్లో అందరూ పాల్గొవాలి, నాయకులు, వాలంటీర్లు అందరూ పాల్గొవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే వచ్చినటువంటి మహిళలందరినీ కోరుతా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారికి మీ యొక్క ఆశీర్వాదం ఆల్రెడీ మొన్న ఇచ్చారు పెద్ద ఎత్తున, మరొకసారి ఆయన ఎప్పటికెప్పుడు ఆయనకు మీ ఆశీర్వాదం కావాలని చెప్పి మేము కోరుకుంటూ, ఈ కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క దయ వల్ల ఈ కార్యక్రమం చక్కగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంవత్సరం మాదిరిగానే ఈ ఈ ఏడాది కూడా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు, మన శాసనసభ్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ శుక్రవారం సందర్భంగా పిఠాపురం ఆడపడుచులందరికీ పంపుతున్న కానుక కార్యక్రమం రేపు ఇరవై రెండో తారీఖున జరగబోతుంది. గత సంవత్సరం మాదిరిగానే ఈ పంపిణీ జరుగుద్ది.
ముందు రోజున మధ్యాహ్నం నుంచి ఇక్కడ ఆలయంలో కూడా కొన్ని ఫ్రీ కూపన్లు ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. అది రమారమి పదిహేను వందల వరకు వారు కూపన్లు ఇస్తారు. మిగతాదంతా కూడా స్థానిక నాయకత్వం అంతా కూడా వారి లోకల్ క్రియాశీలక సభ్యత చేసినటువంటి వా- వాలంటీర్ల ద్వారా ఆ పంపిణీ జరుగుతుంది సార్. తప్పకుండా ఆ, పిఠాపురం వాసులందరికీ విజ్ఞప్తి, మహి- మహిళా మనులందరికీ కూడా తప్పకుండా ఈ స్వామివారి ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాం.